దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. యూదా వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవయో వాక్యాన్ని చదువుకుందాం.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మను మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు
మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన
నిత్య జీవార్థమైన మన ప్రభువగు
మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు
యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి.
కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి.
చాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినప్పుడు నాలుగు విషయాలు దేవుడు సంఘంలో కోరుకుంటున్నాడు. ఏంటంటే, మొదటిది ఏంటంటే, మీరు విశ్వసించే అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి. రెండవది, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. మూడవది, నిత్య జీవార్థమైన మన ప్రభువుకు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకోవాలి. నాలుగవది, దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. ఇదిగో ఈ నాలుగు విషయాలు దేవుని సంఘంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఈ ఉపవాస ప్రార్థనలో మనం నేర్చుకునేటువంటి విషయం ఏంటంటే ఒకే ఒకటి, అదేంటంటే రెండవది, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. హల్లెలూయా. దేవుని సంఘం అంట కడవరి దినాలలో ఎలా ప్రార్థించాలంటే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మన ధ్యానాంశం ఏంటంటే, దేవుని సంఘము దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనందరం ప్రార్థన చేస్తాం. ఎలా ప్రార్థన చేస్తాం? సాధారణంగా చేయొచ్చు, కొన్నిసార్లు అనాలోచనగా చేయొచ్చు. ప్రార్థన ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తారు. ఇట్లా ఉంటుంది. అయితే దేవుడు కోరుకునే విధానం ఏంటంటే, దేవుని సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా యేసయ్య యొక్క పరిశుద్ధాత్మతో నింపబడి, ఆ పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులు చేసే ప్రార్థనే ఏమంటాడు? పరిశుద్ధాత్మలో ప్రార్థన. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనందరం కూడా దేవుని ఆత్మతో నింపబడి దేవుని ఆత్మతో మనం ప్రార్థించేటువంటి వ్యక్తులుగా ఉండాలి. ఎందుకంటే మనం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో చూస్తే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి మనకు సహాయము చేయుచున్నాడు. మనకు ఎలాగో ప్రార్థన చేయాలో తెలియనప్పుడు, మనకు రానప్పుడు ఆయనే, అంటే పరిశుద్ధాత్మ దేవుడే మనలో ఉండి మనందరినంట దైవ చిత్తానుసారంగా ప్రార్థనలో నడిపిస్తాడు. కాబట్టి దేవుని సంఘమైనటువంటి మనందరం కూడా ఈరోజు నేర్చుకునే పాఠం ఏంటంటే, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడి ఆ పరిశుద్ధాత్మలో మనందరం కూడా ప్రార్థన చేసేటువంటి అనుభవంలోనికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇక్కడ మనం కొన్ని విషయాలు చూద్దాం. ఏంటంటే, దేవుని పరిశుద్ధాత్మలో మనం ప్రార్థన చేయాలంటే ముందు ఏం చేయాలి? దేవుని ఆత్మతో నింపబడాలి. నింపబడితేనే కదా ప్రార్థన చేయగలిగేది. కాబట్టి మొట్టమొదటిగా మనం తీసుకునేటువంటి అంశం ఏంటంటే, దేవుని సంఘము, దేవుని బిడ్డలమైన మనము పరిశుద్ధ ఆత్మతో ఎలా నింపబడతామో. ఆ తర్వాత విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మలో ఎలా ప్రార్థించాలి. ఈ రెండు విషయాలు మనం ధ్యానించాలి. మొట్టమొదటిగా ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. యేసు ప్రభు ఒక మాట స్పష్టంగా చెప్పారు. ఏమంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించడు అని మళ్ళా అంటాడు. ఒకడు ఆత్మ మూలముగాను ఒకడు నీటి మూలంగాను జన్మించితేనే, అంటే ఏముంది అక్కడ? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప వాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. హల్లెలూయా. బాప్తిసం పొందుకున్న మనందరం కూడా అంట దేవుని ఆత్మతో కూడా నింపబడాలి. మనం ఒట్టిగా ఉండకూడదు, ఏదో నామకార్థమైన సాధారణ భక్తి చేయకూడదు. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే, దేవుని ఆత్మ చేత నింపబడి మనం భక్తి చేసినప్పుడు ఏమైంది? పరలోక రాజ్యానికి వారసులమవుతాం. కాబట్టి ఈరోజు మొదటి అంశం, మనం దేవుని ఆత్మ చేత నింపబడాలి. అది ఎలా? దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఏం రాయబడిందంటే, లూకా సువార్తలో తండ్రి తన్ను అడుగు వారందరికీ కూడా నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. చూడండి, ఎవరెవరైతే దేవుని నమ్మి రక్షణ పొందిన వాళ్ళు దేవుని ఆత్మ కొరకు ప్రార్థన చేసుకుంటారో వాళ్ళందరికీ దేవుడు తన ఆత్మను అనుగ్రహిస్తాడు. అంటే ఆ పరిశుద్ధాత్ముడు వచ్చి మన హృదయాలలో నివసిస్తాడు. అప్పుడు ఆయన మనలో ఉండి మనతో మాట్లాడుతూ మనల్ని నడిపిస్తూ మనల్ని ప్రార్థనలో కూడా బలపరుస్తాడు. చూడండి, మనలో పరిశుద్ధాత్ముడు ఉంటే ఒకళ్ళు మనకు చెప్పాల్సిన పని లేదు, ఒకళ్ళు మనల్ని ప్రోత్సహించాల్సిన పని లేదు, ఒకళ్ళు మనల్ని ముందుకే నెట్టాల్సిన పని లేదు. మనంతట మనమే. ఎందుకని మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనల్ని ఊరుకోడు. ఆయన మనల్ని ఏం చేస్తాడు? మోకరింపు చేస్తాడు, ప్రార్థన చేసేటట్లు చేస్తాడు. కాబట్టి మనందరం దైవాత్మతో నింపబడాలి. అంటే ఎలాగంటే, మనందరం యేసయ్యను ప్రార్థించినప్పుడు, తండ్రిని ప్రార్థించినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ధారాళంగా మనందరి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తాడు. కాబట్టి దేవుని సంఘం మొదటిగా ఏం చేయాలి? దైవాత్మతో నింపబడాలి. అలా నింపబడాలంటే మనందరం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు కలువరి శిలువలో మరణించి పునరుద్ధానుడై తన పరిచర్యను ముగించి పరలోకానికి వెళ్ళేటప్పుడు తన శిష్యులందరితో మాట్లాడతాడు. ఆ కొండ మీద ఏమని మాట్లాడతాడంటే, మీరందరూ కూడా వెంటనే పరిచర్యకి వెళ్ళబాకండి, నేను మీ కొరకు చేసిన వాగ్దానం ఉంది, పరిశుద్ధాత్మ వాగ్దానం. ఆ పరిశుద్ధాత్మను మీరు పొందుకునే వరకు కూడా మీరు యెరూషలేములో కనిపెట్టుకొని ఉండండి అని చెప్పేసి యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఆ యేసు ప్రభు శిష్యులు పదకొండు మంది, పన్నెండవ వాడైన ఇస్కరియోతు యూదా చనిపోయాడు, ఉరి వేసుకుని చనిపోయాడు. ఆ పదకొండు మంది, ఇంకా బైబిల్ ఏముందంటే నూట ఇరవై మంది సహోదరులు, అనేక మంది మరి స్త్రీలు అక్కడ ఉన్నట్లు వ్రాయబడి, వాళ్ళందరూ కలిసి ఆ మేడగదిలో ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారు. ఎన్ని దినాలంటే సుమారుగా పదకొండు దినాలు వాళ్ళు ప్రార్థన చేసినట్లు చరిత్ర చెప్తారు. పదకొండు రోజులే అలా ప్రార్థిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు ఎడతెగక. బైబిల్ ఏముంది? ఎడతెగక అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత గొలుసు ప్రార్థన చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళు అలా ప్రార్థన చేస్తూ ఉన్నారో ఏమైందో తెలుసా? ఆ పెంతెకోస్తు అనేటువంటి పండగ దినం వచ్చింది. యెరూషలేములో యూదుల్లో జరుగుతుంది ఆ పెంతెకోస్తు అనే పండగ. ఆ పండగ రోజున తెల్ల తెల్లవారుచు ఉండగానే వీళ్ళ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధికి చేరి, ఎందుకని? వీళ్ళు పరిశుద్ధాత్మను పొందుకోవాలని ప్రార్థన చేశారు.
ఎప్పుడైతే వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించాడో, బైబిల్లో రాయబడింది, యేసుక్రీస్తు ప్రభు వాళ్ళందరి మీద తన పరిశుద్ధాత్మనంట సమృద్ధిగా కుమ్మరించాడంట. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు అగ్ని జ్వాలలుగా వాళ్ళ మీదకి దిగొచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి మీద ఒక్కొక్కళ్ళ మీద ఒక్కొక్కళ్ళ మీద అగ్ని జ్వాలలుగా దిగాడు. వాళ్ళందరూ దైవాత్మతో నింపబడి భాషలతో, అన్య భాషలతో మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లు బైబిల్లో ఉంది. ఎప్పుడైతే ఆ శబ్దం వినపడ్డదో యెరూషలేములో ఉన్న ప్రజలందరూ చేసి ఆ మేడగది చుట్టూ నిలబడిపోయారు. అద్భుతం, అద్భుతం. ఆ రోజు పేతురు గారు నిలవబడి ఒక్క ప్రసంగం యేసు ప్రభు గురించి చేస్తే మూడు వేల మంది రక్షణ పొందినట్లు చూస్తాము. కనుక దేవుడు కోరుకునేది ఏంటంటే దేవుని ఆత్మతో నింపబడి దేవుని సంఘము ప్రార్థించాలి. ఒక ప్రశ్న వేసుకుందాం, మనందరం ప్రార్థన చేస్తున్నాం, అయితే దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థన చేస్తున్నామా, లేదంటే ఏదో శరీర సంబంధమైనటువంటి స్థితిలో మనసుతో మనం ప్రార్థన చేస్తున్నామా? దేవుడు కోరుకున్నది ఏంటంటే కడవరి దినాలలో దేవుని సంఘము పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని బిడ్డలు ప్రార్థించాలని దేవుడు ఆశ కలిగి రాయించేది మాట. మరొక సందర్భాన్ని మనం గమనిస్తే ఎలీషా అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు. ఈ ఎలీషా భక్తుడు ఏలియా అనేటువంటి గొప్ప దైవజనుడి దగ్గర శిష్యునిగా ఉన్నాడు. ఆ ఏలియా పరిచర్య చేస్తున్నటువంటి ఆ దినాలలో ఈ ఎలీషా ఏం చేస్తున్నారు? దైవజనుడికి పరిచర్య చేస్తున్నాడు. ఆయనకి భోజనం వండి పెట్టడం, ఆయన బట్టలు ఉతికి పెట్టడం, ఆయనకు కావలసిన పరిచర్య పరామరికలన్నీ కూడా చేస్తున్నాడు. ఒకానొక రోజు దేవుడు అన్నాడు ఏలియాని, నువ్వు నా దగ్గరకు వచ్చే అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఈ ఏలియా భక్తుడు ఇక ప్రయాణమై వెళ్తా ఉంటే ఎలీషా నన్ను ఇక్కడుండు, కాదు కాదయ్యా, నేను నీతో పాటు వస్తా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి ఏలియా భక్తుడు వెళ్ళిన ప్రతి ప్రాంతానికి వెళ్ళిపోయాడు. గమనించండి, ప్రతి ప్రాంతానికి వెళ్ళిపోయాడు. చివరికి యొర్దాను దగ్గరికి వెళ్ళినప్పుడు అడుగుతున్నాడు ఏలియా, ఎలీషా, నేను పరలోకమునకు ఎత్తబడక మునుపు, నేను యొద్ద నుండి తీయబడక మునుపు నేను నీకేం చేయాలని నువ్వు ఆశపడుతున్నా, కోరుకోమని అన్నప్పుడు ఆ ఎలీషా అంటారయ్యా, నీలో ఉన్న పరిశుద్ధాత్మలో నాకు రెండు పాళ్ళు కావాలయ్యా. ఏం కోరుకున్నాడు? ఏలియా యొక్క ఆస్తిపాస్తులు అడగలేదు, చేసిన పరిచర్యను అడగలేదు, సంఘాలను అడగలేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అడగలేదు. కానీ ఏమడిగాడంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మలో రెండు పాళ్ళు అడిగాడు. అప్పుడు అంటాడు ఏలియా, అయ్యా నువ్వు అడిగింది కష్టమే, కానీ నేను ఎత్తబడేటప్పుడు నేను కనబడితే అది నీకు అనుగ్రహించబడింది అన్నప్పుడు దేవుని యొక్క అగ్ని గుర్రములు రథములు వచ్చినప్పుడు ఏలియా భక్తులు వాటిని ఎక్కి పైకి వెళ్ళిపోతా ఉంటే అప్పుడు ఎలీషా అంటాడు, నా తండ్రి నా తండ్రి ఇశ్రాయేలుకు రథములను రౌతులను గుర్రాలు నువ్వే కదయ్యా. అప్పుడు ఏలియా దుప్పటి కింద పడి ఆ దుప్పటి తీసుకొని ఎప్పుడైతే పైన వేసుకుంటాడో అప్పుడు ఎలీషా రెండు పాళ్ళ ఆత్మతో నింపబడతాడు. హల్లెలూయా. ఆ తర్వాత ఆ ఎలీషా భక్తుడు ఏం చేస్తాడు? ఆ దుప్పటి తీసుకుని యొర్దాను దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎక్కడున్నాడు, ఏలియా దేవుడు ఎక్కడున్నాడు అని ఒక్క ఆ దుప్పటితోటి గొంగళితో ఒక దెబ్బ అలా కొట్టినప్పుడు ఏమైందో తెలుసా? యొర్దాను రెండు పాయలైపోద్ది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు పొడి నేల నారి నేల. చూడండి దేవుని యొక్క సంగమా, ఎలీషా భక్తుడు దేవుని ఆత్మ కొరకు ఆశ కలిగి దేవుని ఆత్మతో పొందాడు. ఆ తర్వాత ఎంత గొప్ప సేవ చేశాడంటే గొప్ప అద్భుతాలు జరిగినట్లు మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు తన సంఘంలో కోరుకునేది ఏంటంటే దేవుని సంఘము దేవుని ఆత్మతో నింపబడాలి. మొదటి విషయం, దేవుని ఆత్మతో నింపబడాలి. రెండోది ఏంటి? దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థించాలి. ఈరోజు దేవుడు మనతో సుస్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే తండ్రిని అడుగుతారో వాళ్ళందరికీ దేవుడు తప్పకుండా ఇస్తాడు. మేడగదిలో దే యేసయ్య శిష్యులందరూ అడిగి పొందుకున్నారు. ఆ తరువాత ఎలీషా భక్తుడు దేవుణ్ణి అడిగి పొందుకున్నాడు. అడగాలి, అడగాలి. కొన్ని కొన్నిసార్లు దేవుడు ఎలాంటి అద్భుతం చేస్తాడంటే రక్షణ పొందని వ్యక్తుల మీద కూడా దేవుడు తన ఆత్మను కుమ్మరిస్తాడు. ఎలాగంటారు? కొర్నేలి ఇంట్లో అదే అద్భుతం జరిగింది. కొర్నేలి మంచి ప్రార్థన. ఒకనొక రోజు దేవుడు కనపడి అన్నాడు, దేవదూత, ఇదిగో ఫలానా చోట పేతురు అనే దైవజనుడు ఉన్నాడు, అతన్ని పిలిపించుకో, నీవు నీ ఇంటి వారు రక్షణ పొందే మాటలు చెప్తాడంటే పిలిపిస్తాడు. పేతురు గారి ఇంట్లోకి వచ్చి అక్కడ కూడి జనులందరూ కూడి ఉన్నారు. ఎందుకని? కొర్నేలి అందరినీ కూడా సమకూర్చాడు. అందరూ వచ్చేసారు. అందరూ వచ్చినప్పుడు అలా నిలబడి యేసుక్రీస్తు ప్రభువుని గురించి చెప్తా చెప్తా ఉన్నప్పుడు బైబిల్లో రాయబడిన అద్భుతం. వాళ్ళందరూ అన్యజనులు, వాళ్ళకి యేసుక్రీస్తు తెలియదు. వాళ్ళు ఎప్పుడైతే యేసుక్రీస్తుని గురించి వింటూ ఉన్నారో వాళ్ళ హృదయాల్లో దేవుని యందు విశ్వాసం కలిగింది. వాళ్ళు ఇంకా రక్షణ పొందకముందే దేవుడు అంట తన పరిశుద్ధాత్మను వాళ్ళందరి మీద పంపినప్పుడు వాళ్ళందరూ అన్య భాషలతో దేవుణ్ణి స్తుతించారంట. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు చూడండి, వాక్యం వినేటప్పుడు మనం విశ్వసించినప్పుడు ఏమైతే తెలుసా? దేవుని ఆత్మ మన మీద కుమ్మరించబడింది. అప్పుడు పేతురు గారు అంటారు, ఇదిగో మీరందరూ బాప్తిసం పొందకుండా నీళ్ళకి ఎవరు ఆటంకం కలుగు చేయగలరు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ దినమే ఆ దైవజనుడి మాటని బాప్తిసం పొందారు. చూడండి ప్రియులారా, కొన్నిసార్లు ఏమో కొంతమంది జీవితాల్లో ఏమైంది, బాప్తిసం పొంది ప్రార్థించినప్పుడు దేవుడు తన ఆత్మతో నింపుతాడు. కొన్ని కొన్నిసార్లు ఏమైంది, బాప్తిసం పొందకపోయినా దేవుని సన్నిధిలో కూర్చుని విశ్వాసం ఉంచి వింటూ ఉన్నప్పుడు ఏమైంది, తన ఆత్మను కుమ్మరిస్తాడు. ఎప్పుడు మనం పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తాం? మనలో పరిశుద్ధాత్ముడు ఉంటే అప్పుడు ప్రార్థిస్తాం. లేకుండా చేసే ప్రార్థన శరీర సంబంధమైన ప్రార్థన అవుతుంది. ఈరోజు ఆలోచన చేద్దాం, మనము దైవాత్మతో నింపబడి ప్రార్థించుతున్నామా, లేదా దైవాత్మను పొందుకోకుండా శరీర సంబంధమైన జ్ఞానం చేత, శరీర సంబంధమైన ఆసక్తితో మనం ప్రార్థన చేస్తాం? ఇక్కడ కొన్ని మాటలు చెప్తాను. ఏంటంటే, దైవాత్మతో నింపబడిన వ్యక్తుల ద్వారా దేవుడి దైవాత్మతో నింపబడిన వ్యక్తుల్లో దేవుడు ఎలాంటి కార్యాలు జరిగిస్తాడు గమనించండి. ఒక్కొక్క భక్తుని గురించి కొన్ని మాటలు చెప్తాను. యోసేపు ఫరో రాజ ఆస్థానంలో నిలవబడి ఫరోకు వచ్చిన కలలను, కల భావాన్ని, అర్థాన్ని అంతా చెప్పి రాబోతున్న సమస్య కూడా పరిష్కారం చెప్తాడు. ఏమని, ఏడు సంవత్సరాలు సమృద్ధిగా పండింది, ఏడు సంవత్సరాలు కరువు వస్తుంది, కాబట్టి ఏడు సంవత్సరాలు పంట పండినప్పుడు దాచుకోండి, ఒక జ్ఞానం కలిగిన మనిషిని నియమించి పంటను కాపాడి కరువులో ఉపయోగపడింది అని చెప్తాడు. అప్పుడు ఫరో ఏమంటాడు తెలుసా? ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన మనుష్యుని మనం కనుగొనగలమా? హల్లెలూయా. ఒక వ్యక్తి దేవుని ఆత్మతో నింపబడితే ఆ వ్యక్తికి దైవ జ్ఞానం లభిస్తుంది. అర్థమవుతుందా? ఒక వ్యక్తి ఎందుకు యేసయ్య తన సంఘాన్ని తన ఆత్మతో నింపబడమని ఆశపడుతూ కోరుకుంటున్నాడంటే, ఇదిగో ఇన్ని ఉపకారాలు. యోసేపుకి ఎందుకు అలాంటి కలలు దర్శనాలు చెప్పే వరం దొరికింది, అంత జ్ఞానం దొరికిందంటే దైవ ఆత్మతో నింపబడ్డాడు. మోషే అలాగే లక్షల మంది ప్రజల్ని ఎలా నడిపించే గొప్ప నాయకుడయ్యాడంటే దేవుని ఆత్మతో నింపబడ్డాడు. యెహోషువ బైబిల్లో ఉంది స్పష్టంగా ఉన్న మాట, మోషే నీ తర్వాత నా ప్రజలను నడిపించడానికి యెహోషువని నాయకునిగా ఎంచుకో, ఎందుకు? అతడు నా ఆత్మను పొందినవాడు. హల్లెలూయా.
ఏమంటున్నాడు? యెహోషువ నా ఆత్మను పొందాడు. మరి చాలా మంది ప్రజలు ఉన్నారు, లక్షల మంది ప్రజలు ఉన్నారు ఇశ్రాయేలీలు. మరి యెహోషువనే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే, యెహోషువ దైవ ఆత్మతో నింపబడిన వ్యక్తి. ఆ తరువాతి కాలంలో ఏం జరిగింది? యెహోషువ దైవాత్మతో నింపబడిన ఆ వ్యక్తి కనాను దేశం అంతటిని దేవుని ద్వారా జయించి ప్రజలందరికీ పంచిపెట్టాడు దేశాన్ని. సమూయేలు దైవాత్మతో నింపబడిన గొప్ప ప్రవక్త. మన ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయాలంటే మనము కూడా దైవాత్మతో నింపబడాలి. యేసు ప్రభు శిష్యులు వాళ్ళందరూ దైవాత్మతో నింపబడ్డప్పుడు ఏమైంది? ప్రపంచం నలుమూలలకు వెళ్ళి సేవను చేసి ప్రజలను రక్షించగలిగారు. హల్లెలూయా. కడవరి దినాల్లో దేవుడు కోరుకునేది ఏంటంటే, మొదటి నుండి ఆయన కోరుకుంటుంది ఏంటంటే, దేవుని సంఘము దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థించాలి. ఇదే ఈరోజు మన అంశం. ఆ ఆత్మతో ఎలా నింపబడాలో ఈ మొదటి కూడికలో మనం నేర్చుకున్నాం. కాబట్టి ఉదయకాలం నేర్చుకున్న ఈ విషయాలన్నీ మనస్సులో గుండెల్లో పెట్టుకొని మనందరం దైవాత్మ కొరకు ప్రార్థన చేసి పొందుకున్నాం. దేవుడి ఈ మాటలన్నీ మనలో ఫలింపు చేయగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం.